హాయ్ అండి. ఎలా ఉన్నారు? Welcome to VeeSha verse. So, summer వచ్చేస్తుంది కదా! అందుకని ఇంకా బయట ప్లేసెస్‌ని ఎక్స్‌ప్లోర్ చేద్దామని చెప్పేసి వెళ్తున్నామనమాట. ఇవాళ ఇది వచ్చేసి నేను మీకు లాంగ్ ఐలాండ్ యూఎస్‌లో న్యూయార్క్‌లోని లాంగ్ ఐలాండ్‌లో ఎక్వేరియం అనమాట ఇది. సో, ఈ ఎక్వేరియంలో చాలా చాలా అంటే చాలా పెద్ద ఎక్వేరియం ఇది. బేసిక్‌గా మనకిక్కడ సీ యానిమల్సే కాకుండా కొన్ని బయట యానిమల్స్ కూడా పెట్టి పెడతారు. కాకపోతే ప్యూర్ సమ్మర్‌లో అయితే అవన్నీ ఉంటాయన్నమాట. సో, ఇవాళ మనం ఈ ఎక్వేరియం అంతా ఎక్స్‌ప్లోర్ చేసేద్దాము. సో, ఇది బయట ఇందాక మీరు చూసిందంతా బయటే ఆల్రెడీ వాళ్ళు పెట్టేసి పెడతారు కొన్నిటిని. ఇది వచ్చేసి లోపల అనమాట. లోపల సెటప్ ఇదంతా. సో, చాలా బాగా ఉంటుంది. ఇదంతా ఎంట్రన్స్ టికెట్స్ కోసం వెయిట్ చేస్తున్నాం. మేమైతే ఆన్‌లైన్‌లో బుక్ చేసేసుకున్నాం టికెట్స్. కాకపోతే అక్కడికెళ్ళి మనము బార్‌కోడ్ చూపించేస్తే వాళ్ళు మనకి హ్యాండ్స్ పైన స్టాంప్ లాగా వేసేసి లోపలికి ఎంట్రీ ఇస్తారనమాట. సో, ఇక్కడ నుంచి ఎంట్రీ ఉంటుంది. ఈ కనిపిస్తుంది కదా! ఇటు నుంచి. సో, ఇదంతా బయట సెటప్. చాలా బాగా డెకరేట్ చేసి పెడతారు. చాలా మంచిగా వాటర్ ఫాల్స్ ఉంటాయి. ఈ ఎంట్రన్స్‌లో అంతా వెరైటీ వెరైటీ ఫిషెస్ ఉంటాయి. నాకైతే ఫిషెస్‌వి పేర్లు తెలీదు కానీ నేను చూయించడం అయితే చూయిస్తాను. మీరెవరైనా లాంగ్ ఐలాండ్‌లో ఉంటే తప్పకుండా ఈ ఎక్వేరియంని అయితే విజిట్ చేయండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మనకు టైం పడుతుంది అన్నీ చూడడానికి. అంత బాగుంటుందన్నమాట. సో, ఇందులో లాస్ట్ వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఎండింగ్‌లో ఇంకా నా ఫేవరెట్ కూడా ఉంటుంది. అది మన ఇండియాని చూసిన ఫీలింగ్ వస్తుందన్నమాట. సో, ఇది చూసారా ఎంత బాగుందో? ఈ ఫిష్‌ని ఏమంటారో నాకు తెలియదు కానీ పేర్లు అక్కడ చూశాను. కానీ ఇప్పుడు నాకు గుర్తులేదు చెప్దామంటే. వీటితో మనం హాయిగా ఆడుకోవచ్చు అనమాట. వీటిని టచ్ చేయొచ్చు, వీటికి ఫీడ్ కూడా చేయొచ్చు. ఇది ఇలా స్టాంప్స్ వేస్తారనమాట మనకి హ్యాండ్స్ పైన. స్టాంప్స్ వేస్తే ఇదే మనకి టికెట్ లాగా. ఈ స్టాంప్ మనం చూపించి లోపలికి వెళ్ళాలి. సో, ఇది వచ్చేసి ఎంట్రీ అనమాట. ఇక్కడ నుంచి మన ఎంట్రీ యాక్చువల్లీ లోపలికి స్టార్ట్ అవుతుంది. ఈ ఎక్వేరియంలో మెయిన్ హైలైట్ ఏంటి అంటే షార్క్స్ అనమాట. ఇక్కడ మనకు ఒక 5 to 6 పెద్ద షార్క్స్ ఉంటాయి. ఒక పెద్ద షార్క్ ట్యాంక్ ఉంటుంది. ఆ ట్యాంక్లో ఉంటాయి. అది మెయిన్గా. ఈ ఎక్వేరియం నేను ఇది థర్డ్ టైం విజిట్ చేయడం. ఎప్పుడు వెళ్ళినా నాకు కొత్తగానే అనిపిస్తూ ఉంటుంది. ఇదంతా ఎంట్రన్స్లో వాళ్ళు డెకరేట్ చేసి పెట్టారు చిన్న వాటర్ ఫాల్ లాగా. అండ్ ఇందులో కూడా మంచి మంచి ఫిషెస్ ఉంటాయి. టాటాయిస్లు అవన్నీ ఉంటాయన్నమాట. సో టాటాయిస్లు అవన్నీ మనం చూస్తూనే ఉంటాం కాబట్టి నేను అంతగా అక్కడ ఆగి వీడియో అవన్నీ తీయలేదు. నాకేవైతే కొత్తగా అంటే తీయాలనిపించిన వీడియోస్ ఏవైతే ఉన్నాయో నేను తీశాను. మీరు ఖచ్చితంగా ఇక్కడ దగ్గరలో లాంగ్ ఐలాండ్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళండి. ఎవరు వచ్చినా కూడా వేరే ప్లేసెస్ నుంచి ఎక్వేరియంకి అయితే తీసుకెళ్ళండి. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. పిల్లలైతే ఇంకా చాలా బాగా చేస్తారు. ఇక్కడ చూస్తున్నారా, ఇవి వచ్చేసి మనం ఫైండ్ the Nemo అనే మూవీలో ఫిషెస్ చూస్తాం కదా, డోరే అని చెప్పేసి మళ్ళీ నీమో అని చెప్పేసి ఫిషెస్ అవన్నమాట. ఇవి రియల్గా ఎంత అందంగా ఉన్నాయంటే ఫిషెస్ చెప్పొద్దు. కలర్స్ అయితే చాలా మంచి మంచి కలర్స్లో ఫిషెస్ ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి పిరానే అంటారా ఏదో ఫిష్ అంటారు కదా, పళ్ళు ఉంటాయి చూడండి, మూవీస్లో ఉంటాయి. సో ఫ్లెష్ ఈటింగ్ ఫిషెస్ అంటారు కదా, అవన్నమాట. యాక్చువల్లీ ఎక్వేరియంలో ఫిషెస్ అన్నీ పైన సైడే ఉంటున్నాయి. నిజంగా మూవీస్లో యానిమేటెడ్ మూవీస్‌లో చూస్తున్నట్టే అనిపిస్తూ ఉంటది మనం ఇక్కడికి వెళ్తే. పెద్ద పెద్ద ట్యాంక్స్‌లో ఉంటాయన్నమాట ఈ ఫిషెస్. ఇది చూసారా ఎలా అతుక్కుపోయిందో? ఇది మా చిన్నోడు చూస్తూ దీన్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు దగ్గర నుంచి, అసలు భయం లేకుండా. అది నాకైతే ఒక ఫ్రాగ్ లాగా అనిపించింది ఆ ఫిష్‌ని చూస్తూ ఉంటే. పైన ఉన్నాయి చూడండి ఫిషెస్ అన్నీ. అండ్ ఇది వచ్చేసి మెయిన్ అట్రాక్షన్ అనమాట. ఈ ట్యాంక్ చూడడానికే నేను వచ్చాను. యాక్చువల్లీ 3 టైమ్స్ ఇది నేను విజిట్ చేయడం. ఇది షార్క్ ట్యాంక్ అనమాట. ఈ ట్యాంక్‌లో దాదాపు ఒక 6 to 7 sharks ఉంటాయి. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇందులో వీడియోలో చిన్నగా అనిపిస్తుంది కానీ ఇవి చాలా పెద్దగా ఉంటాయి. మోర్ దాన్ 6 to 7 ఫీట్‌కి పైనే ఉంటాయి. అక్కడ ఒకటి లోపల పడుకొని ఉంది చూడండి, చిన్నగా కనిపిస్తుంది. అండ్ ఇంకా మదర్ అండ్ అంటే కిడ్ కూడా ఉంటుంది చూడండి. షార్క్ కింద ఒకటి వెళ్తుంది చూడండి, అది దాని కిడ్ అనమాట. సో అది అలా తిరుగుతూ ఉంది. నేను షార్క్ ట్యాంక్ దగ్గరే దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూర్చున్నాం మేము. ఇవన్నీ షార్క్సే, ఇందులో ఉన్నవన్నీ షార్క్సే అనమాట. ఈ ట్యాంక్ చాలా పెద్దగా ఉంటుంది. అయితే ఇందులో స్పెషాలిటీ ఏంటి అంటే మనం ట్యాంక్ లోపలికి కూడా వెళ్ళొచ్చు. ఒక కేజ్ లాంటిది ఉంటుంది. ఆ కేజ్ లాంటి దాంట్లో మనము ఫ్యామిలీ అంతా నిల్చొని ట్యాంక్ లోపలికి అంటే వాటర్ లోపలికి కూడా వాళ్ళు తీసుకెళ్తారు మనకి ఆక్సిజన్ మాస్క్లు అవన్నీ పెట్టేసి. సో లైవ్గా మనం షార్క్స్ని ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అని చెప్పేసి మేమైతే అది చేయలేదు ఆ రోజు. సో ఇది చూడండి ఎలా ఉందో, దీని పళ్ళు చూడండి ఎలా ఉన్నాయో. ఈ షార్క్స్ని దగ్గర నుంచి చూడడం ఇది నేను ఫస్ట్ టైం అనమాట. మనకి ఇండియాలో ఎక్వేరియంస్ అంటే మేమున్న ఏరియాలో ఎక్వేరియంస్ అసలు లేవు, చిన్న చిన్న ఫిషెస్ తప్ప నేను ఎప్పుడు ఇంత పెద్దవి చూడలేదు. సో చాలా ఎగ్జైట్ అయిపోతాను ఇక్కడికి వెళ్తే మాత్రం. సో చాలా చాలా బాగుంటుంది. Shark tank is a main attraction for this aquarium అనమాట. ఇవి చూడడానికి మెయిన్గా అందరు వస్తారు అండ్ దాదాపు చాలామంది ఇందులోకి దిగుతారు కూడా. అండ్ ఇది అయిపోయిన తర్వాత నేను ఈ ఫిష్ని చూశాను. ఇది ఒక బోండం లాగా ఉంది, పెద్దగా, చాలా పెద్దగా ఉంది, లావుగా ఉందన్నమాట. సో ఒకసారి తీద్దామని చెప్పేసి వీడియో తీశాను. చాలా చాలా లావు లావు ఫిషెస్ అనమాట ఇవి. నేనైతే ఎప్పుడు ఇంత పెద్ద ఫిషెస్ చూడలేదు. యా, మార్కెట్కి వెళ్ళినప్పుడు, ఫిష్ మార్కెట్కి వెళ్ళినప్పుడు అక్కడ చూసేదాన్ని, బట్ అవి కూడా ఇంత పెద్దగా లైవ్గా నేను ఎప్పుడు చూడలేదు. చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దగా ఉంటుంది ఫిష్ చూడడానికి. వీడియోలో ఇంకా చిన్నగా అనిపిస్తుంది కానీ మనము లైవ్గా చూస్తే ఇంకా పెద్దగా ఉంటుంది. ఈ ట్యాంక్స్ కూడా చాలా పెద్ద పెద్ద ట్యాంకులు అనమాట. చాలా పెద్ద ఎక్వేరియం ఇది. అండ్ ఫిషెస్ కూడా చాలా రకాల ఫిషెస్ మనకి కనబడుతూ ఉంటాయి. ఒక్కొక్క రూమ్ అంతా ఉంటుందేమో ట్యాంకులు అయితే నాకు తెలిసి, అంత పెద్ద ట్యాంకులు అనమాట. ఈ చిన్న ఫిషెస్ కూడా చాలా చాలా లావుగా ఉన్నాయి. సో ఇది చూసిన తర్వాత నాకు అనిపించింది అసలు ఇండియాలో మనం ఉన్న ఏరియాలో ఇలాంటి ఎక్వేరియంస్ పెడితే ఎంత బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు, ఎంత బాగా ఎక్స్ప్లోర్ చేస్తారని చెప్పేసి. మీరు ఎప్పుడైనా ఇలాంటి ఎక్వేరియం చూసారా అంటే జనరల్గా ఇండియాలో? అండ్ ఇది వచ్చేసి పెంగ్విన్స్ అనమాట. ఇది మొత్తం ఈ ఏరియా అంతా పెంగ్విన్స్కి సంబంధించింది. ఆ రోజు కొంచెం వర్షం పడుతూ ఉండడం వల్ల మనకి ఎక్కువ జనాలు కనబడట్లేదు ఇక్కడ. సో ఇక్కడ కూడా ఎప్పుడు జనాలు ఉంటారు, ఫొటోస్ అవి దిగుతూ ఉంటారు. మేము వెళ్ళింది లంచ్ టైంలో, వాటికి ఫీడ్ చేస్తూ ఉన్నారనమాట. అది చూడండి నాతో ఎంత బాగా ఆడుకుంటుందో. వీటి దగ్గర బాగా టైంపాస్ అయిపోతుంది మనకి. మనము 20-30 మినిట్స్ అలా నించొని వాళ్ళతో ఆడుకోవచ్చు. అవి బాగా ఆడతాయి, ఫొటోస్ దిగొచ్చు వీటితో మనము. యాక్చువల్లీ దీనికి ఇంకో ఎంట్రన్స్ ఉంటుందన్నమాట. అంటే డైరెక్ట్గా దగ్గరికి వెళ్ళి వాటిని ముట్టుకొని కూడా మనము ఫొటోస్ దిగొచ్చు. సో దానికి స్పెషల్ ఎంట్రీ ఒకటి ఉంటుంది. ఆ రోజు ఆ ఎంట్రీ పెట్టలేదు because of rain and summer కూడా కదా. సమ్మర్ కాబట్టి, సారీ వింటర్ కాబట్టి లోపల కూడా పంపట్లేదు. ఇప్పుడిప్పుడే సమ్మర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకా బయటకి అలౌ చేస్తున్నారనమాట. ఇది చూడండి ఎంత క్యూట్గా ఉందో.
సో ఇది నాకు చాలా నచ్చింది. అండ్ ఇక్కడ పైన స్టెప్స్ లాగా కనబడుతున్నాయి కదండి, అది వచ్చేసి ఒక షో జరుగుతుంది అక్కడ. సీ లయన్తో షో చేస్తారు. అదొక 25 మినిట్స్ షో అనమాట. సో ఆ షోకి కూడా ఆ రోజు ఉండింది, బట్ వర్షం పడుతుందని మేము అటెండ్ అవ్వలేదు. ఇవే సీ లయన్స్ అనమాట. ఇవి చాలా హైట్కి ఎగురుతాయి. ఆ షో చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడన్నా వెళ్తే మాత్రం ఆ షో మిస్ అవ్వకుండా కూర్చొని చూడండి. ఒక 25 మినిట్స్ షో ఉంటుంది. వాటితో కూడా చాలా మంచి మంచి వాళ్ళు చేస్తూ ఉంటారనమాట, ఎక్స్పెరిమెంట్స్ లాగా అవి ఇవి చూపిస్తూ ఉంటారు మనకి. ఇవి చూడండి ఎంత కలర్ఫుల్ ఉంది కదా ఈ ట్యాంక్. ఈ ట్యాంక్ దగ్గర నేను దాదాపు 15 మినిట్స్ అలాగే వాటిని చూస్తూ టైంపాస్ చేసేసాను. రకరకాల ఫిషెస్ ఉన్నాయి ఇందులో, చిన్నవి పెద్దవి, కలర్స్ అయితే చెప్పొద్దు ఇంకా. నాకు లోకంలో ఉన్న కలర్స్ అన్నీ ఈ ట్యాంక్లోనే కనిపించినట్టు అనిపించింది. ఎప్పుడు నేను ఇన్ని రకాల ఫిషెస్ని ఇంత కలర్ఫుల్గా ఎప్పుడు చూడలేదు. Yellow colour, orange colour, pink colour, lavender colour, black colour, zebra లాగా అన్నీ, అంటే ఎన్ని ఫిషెస్ ఉన్నాయంటే అన్ని ఫిషెస్ ఉన్నాయి. చాలా పెద్ద ట్యాంక్ ఇది. దాదాపు 2 రూమ్స్ ఉన్నంత ట్యాంక్ అనుకుంటాను ఇది. అంత పెద్ద ట్యాంక్లో ఈ ఫిషెస్ని పెట్టారు. చాలా రకరకాల ఫిషెస్ ఉన్నాయి. అన్నీ చిన్నవే కానీ చాలా క్యూట్గా ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నారా పాము లాగా వచ్చి లోపలికి వెళ్ళిపోతుంది ఒక ఫిష్. అవి కూడా ఒక రకమైన ఫిష్ అనమాట. అండ్ ఇవి వచ్చేసి సీ హార్సెస్. సీ హార్సెస్ కూడా నేను చిన్న చిన్నవి ఇండియాలో అక్వేరియంస్లో చూసాను, కానీ ఇవి కొంచెం డిఫరెంట్గా కొంచెం పెద్ద సీ హార్సెస్ అనమాట. చెట్ల కల్లా చుట్టుకుపోయి ఉన్నాయి చూడండి, కనిపిస్తుంది కదా మీకు సీ హార్స్. పిల్లలకి సీ హార్సెస్ అంటే చాలా ఇష్టం. ఇది చాలా చిన్న ట్యాంక్, చిన్న ట్యాంక్లో కొన్నే ఉన్నాయి. ఇది వచ్చేసి ఇప్పుడు పైకి వెళ్తున్నాం మనము. నేను చెప్పాను కదా ఇందాక మనకు షార్క్ ట్యాంక్ లోపలికి పంపిస్తారని చెప్పేసి. ఇది పైనుంచి వ్యూ అనమాట. ఇందాక మీరు కింది నుంచి చూసారు కదా, షార్క్స్ ఉన్నాయి కదా, 5-6 షార్క్స్ ఉంటాయని చెప్పాను కదా. ఇది వచ్చేసి పైనుంచి వ్యూ అనమాట. ఇప్పుడు షార్క్స్ కనబడతాయి చూడండి, అగోండి. ఇది యాక్చువల్లీ చాలా పైనుంచి తీస్తున్నాను. షార్క్స్ చాలా చిన్న ఫిషెస్ లాగా కనబడుతున్నాయి కానీ చాలా పెద్దవి అవి. మోర్ దాన్ 6 ఫీటే ఉంటాయి. 6 ఫీట్ నేను చాలా తక్కువ చెప్తున్నాను, 10 ఫీట్స్కి పైనే ఉంటాయేమో అవి. సో ఇలా ఒక కేజ్ ఉంటుంది. ఆ కేజ్లో మనం నించుంటే, నేను తీయలేకపోయాను వీడియో సరిగా. ఇక్కడ కేజ్ కనబడుతుంది కదండి, ఆ కేజ్లో మనం నించుంటే దాని నుంచి కిందికి వెళ్ళిపోవచ్చు అనమాట. వాటర్ లోపలికి వెళ్ళిపోయి అవి వాటిని ఎక్స్ప్లోర్ చేయొచ్చు దగ్గర నుంచి. మేమైతే చేయలేదు, నాకు అంత డేర్ లేదు వాటి దగ్గరికి వెళ్ళేంత. అండ్ వాటర్ ఫోబియా కూడా నాకు. So I couldn't go into it. And ఇది వచ్చేసి మంకీస్, మనం ఇండియన్ మంకీస్ అనమాట. ఇక్కడ ఈ మంకీస్ని కూడా చాలా విచిత్రంగా చూస్తారు జనాలు. మనకి ఇండియాలో చాలా బాగా కనబడుతూ ఉంటాయి, కానీ ఇవి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. నాకేదో అంటే డిఫరెంట్ మంకీస్ లాగా కొంచెం హెయిర్ ఎక్కువ ఉండి, ముఖం చిన్నగా ఉండి, ఏమంటారు ఉడతల్లాగా అనిపించాయి ఈ మంకీస్. బేసిక్గా ఇవి మంకీసే. వీటిని అయితే చూసి ఇక్కడ US వాళ్ళు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో మంకీ మంకీ అని. మనకైతే కామన్గా అనిపిస్తుంది అనుకోండి. అండ్ ఈ క్రాబ్స్ చూసారా, నేను ఎప్పుడు ఇలాంటి ఇంత పెద్ద క్రాబ్స్ చూడలేదు. ఎలా నించున్నాయో గమ్మత్తుగా. కార్టూన్స్లో నేను చూసాను ఇలా. ఇవి లైవ్గా చూసి నేను నిజంగా కార్టూన్ వాళ్ళు కూడా తీస్తారనుకున్నాను. అండ్ ఇక్కడ మీరు పురుగు ఎక్కడ కనబడుతుందో మీరు చెప్పగలుగుతారా? ఇవి చూడండి పురుగులు, ఈ గ్రీన్ కలర్ ఆకుల్లాగా ఉన్నవన్నీ కూడా పురుగులు అనమాట. ఈ ఆకుల్లాగా ఉండే పురుగులు మనకు అసలు పురుగులాగా అనిపించదు. చూస్తున్నారా ఎలా ఉందో పురుగు? సో ఇవన్నీ ఏంటంటే లీవ్స్ లాగా ఉన్నాయి. నాకు కొంచెం వింతగా అనిపించి వీడియో తీసాను మీకు చూద్దామని చెప్పేసి. మీరు ఎప్పుడైనా ఇలాంటివి చూసారా? ఇవి ఎక్వేరియంలో ఇలాంటి వింత వింతవి చాలా చూసాను ఈసారి నేను.
మొత్తం ఆకుల్లో కలిసిపోయాయి. ఇదే కాదు, కొమ్మల్లాగా బ్రౌన్ కలర్‌లో ఉన్న పురుగులను కూడా నేను చూశాను. అండ్ ఇది నా ఫేవరెట్ స్పాట్ ఈ అక్వేరియంలో. మన ట్రాపికల్ అంటే మన ఏరియాకి వచ్చినట్టు అనిపిస్తుంది. మన ఇండియాకి వచ్చినట్టు అనిపిస్తుంది అనమాట. టెంపరేచర్ కానీ వెదర్ కానీ అంతా. ఇది కూడా ఒక రూమ్, ఒక హాల్ని వాళ్ళు మొత్తం ఇలా చెట్లు పెంచి దీన్ని సెటప్ చేశారు. ఇది వచ్చేసి బటర్ఫ్లైస్ కోసం అనమాట. ఒక థౌజండ్స్ ఆఫ్ బటర్ఫ్లైస్ని ఇందులో లోపల వదిలేసి మనకి బటర్ఫ్లైస్ చూడడానికి చేస్తారనమాట. సో మనం దీనికి లోపలికి వెళ్ళడానికి కూడా స్పెషల్ టికెట్ ఉంటుంది. ఇది చూడండి ఆరెంజ్ జ్యూస్ ఎంత ఎంత మంచిగా ఉందో. డే అంతా తిరిగి తిరిగి వచ్చాం కదా, ఈ ఆరెంజ్ జ్యూస్ దగ్గరికి రాగానే నాకే తాగేయాలనిపించింది, అంత బాగా ఉందో చూడడానికి. బటర్ఫ్లైస్ అన్నీ కూడా అక్కడికి వచ్చి ఆ జ్యూస్లు తాగుతూ ఉన్నాయన్నమాట. చాలా బటర్ఫ్లైస్ ఉండే, చాలా కలర్ఫుల్ కలర్ఫుల్ బటర్ఫ్లైస్ అనమాట. సో ఇండియాకి వచ్చిన ఫీలింగ్ వచ్చింది లోపలికి వెళ్ళేసరికి నాకు ఇక్కడ. దీనికి లోపలికి రావడానికి కూడా వాళ్ళు టికెట్ చూస్తారని చెప్పాను కదా. అండ్ వాళ్ళు వచ్చే ముందు మనకి మొత్తం చెప్తారు. అంటే బటర్ఫ్లైస్ అన్నీ కింద ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి కదా, మనం వాటిని తొక్కేయడం కానీ ఆర్ మన డ్రెస్సెస్ పైన ఉంటే వాటిని జాగ్రత్తగా విడిపించేసి కానీ బయటకు రావాలని చెప్పేసి చెప్తారనమాట. సో ఇది మాత్రం నా ఫేవరెట్ అంటే ఫేవరెట్ ప్లేస్. చాలా చాలా కలర్ఫుల్ బటర్ఫ్లైస్ ఉంటాయి లోపల. బటర్ఫ్లైస్ని కూడా మనం మిస్ అవుతూ ఉంటున్నాం. ఈ మధ్య ఇండియాలో కూడా మనకి తక్కువైపోయాయి బటర్ఫ్లైస్. ఇంతకుముందు ఎక్కడ పడితే అక్కడ కనబడేవి, బట్ ఇప్పుడు అవి కూడా కరువైపోతూ ఉన్నాయి. సో వీళ్ళైతే చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. వాటికి జ్యూసెస్ పెట్టి, ఎవరైనా జనాలు వచ్చినా బయటకు వెళ్ళినా వాళ్ళని జాగ్రత్తగా చెక్ చేసి ఎక్కడైనా బటర్ఫ్లైస్ ఉన్నాయా వాళ్ళ బాడీ పైన అన్నది చూసి జాగ్రత్తగా పంపిస్తున్నారనమాట. ఇది కూడా మొత్తం సెటప్పే చూడండి ఎంత బాగా వాళ్ళు సెట్ చేశారో. ఇది ఎక్వేరియంలో ఒక పార్ట్ అని చెప్పి అనుకోవచ్చు. ఇది చూడడానికే చాలామంది వస్తూ ఉంటారు. ఆ షార్క్ ట్యాంక్ ప్లస్ ఈ బటర్ఫ్లైస్ చాలా అంటే చాలా బాగా ఉంటాయి, కళ్ళకి విందులాగా అనిపిస్తాయి అనమాట చూడడానికి. సో నాకైతే నా ఫేవరెట్ ప్లేస్. ఇందులో నేను ఒక 1 అవర్ వరకు కూర్చున్నాను లోపల. మనం కూర్చోవచ్చు లోపల, ఎంతసేపు అయినా కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు. సో దాదాపు ఒక 1 అవర్ వరకు అయితే నేను లోపల కూర్చున్నాను. ఇదండి ఇవాళ వీడియో. మీ అందరికీ లాంగ్ ఐలాండ్లో ఉన్న ఎక్వేరియంని చూపిద్దామని చెప్పేసి నేను ఈ వీడియో చేశాను. మీకు ఈ వీడియో నచ్చిందని నేను చెప్పి అనుకుంటున్నాను. నా వీడియోస్ కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో నేను మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్. ఎంత బాగా ఉన్నాయి కదా బటర్ఫ్లైస్. బాయ్ అండి.